పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. చికెన్ నెక్ పై పెరుగుతున్న ఆందోళన, ఈశాన్య రాష్ట్రాలకు జీవనాడి. చొరబాట్లు, అటు చైనా కుట్రలు, చికెన్ నెక్ చరిత్ర ఎందుకు కీలకం? చికెన్ నెక్ అనగానే కోడిమెడ, దేశానికి గుండెకాయ ఏమిటని అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు పొరపాటు పడినట్టే. ఇది పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని ఒక ప్రాంతం. ఇదే దేశానికి గుండెకాయ. 20 నుంచి 22 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండే ఈ ప్రాంతమే దేశానికి ఆయుపట్టు. ఈ ప్రాంతాన్ని ఆక్రమిస్తే భారతదేశాన్ని ఆక్రమించుకోవడం సులభమవుతుందనే ఆలోచనతో కొన్ని దేశాలు ఉన్నట్లుగా కొన్నేళ్లుగా ప్రచారం జరుగుతుంది. 2000 సంవత్సరం తర్వాత నుంచి చికెన్ నెక్ ప్రాంతం నుంచి అస్సాం, బీహార్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోకి చొరబాటుదారులు అధికంగా వచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. ఈ ప్రాంతం చుట్టూ అనేక అంతర్జాతీయ సరిహద్దులు ఉన్నాయి. దీంతో చికెన్ నెక్ ప్రాంతం ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. బంగ్లాదేశ్ నుంచి లక్షల మంది భారత్కు ఇక్కడి నుంచి చొరబడ్డారని ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ గతంలో ఎన్నోసార్లు ఆరోపించింది. ఈ క్రమంలో చికెన్ నెక్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పశ్చిమ బెంగాల్లోని సిలిగురి కారిడార్ యొక్క మరో పేరు చికెన్ నెక్. కోడిమెడ ఆకారంలో ఉండడంతో ఈ ప్రాంతానికి చికెన్ నెక్ అనే పేరు వచ్చింది. ఈ ప్రాంతంలోని భారత్లోని ఈశాన్య రాష్ట్రాలకు దేశంలోని అనుసంధానించే ఒక సన్నని భూభాగం. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో సిలిగురి నగరం చుట్టూ ఉన్న 20 నుంచి 22 కిలోమీటర్ల ఉండే ఈ ప్రాంతం అంతర్జాతీయ సరిహద్దులు కలిగి ఉంది. చికెన్ నెక్కు పశ్చిమాన నేపాల్, ఉత్తరాన భూటాన్, దక్షిణాన బంగ్లాదేశ్, తూర్పున ఈశాన్య రాష్ట్రాలున్నాయి. ఈ ప్రాంతం డార్జిలింగ్, జల్పైగురి జిల్లాలో విస్తరించి ఉంది. ఈ ప్రాంతం యొక్క భౌగోళిక ఆకృతి కారణంగా ఈ ప్రాంతానికి చికెన్ నెక్ అనే పేరొచ్చింది. ఇండియా మ్యాప్లో ఈ సన్నని భూభాగం కోడిమెడ లాంటి ఆకారంలో కనిపిస్తుంది. బ్రిటిష్ వలస పాలన తర్వాత 1947లో భారత విభజన సమయంలో ఈ ప్రాంతం ఏర్పడింది. బెంగాల్ విభజనతో ప్రస్తుతం బంగ్లాదేశ్గా పిలువబడుతున్న తూర్పు పాకిస్తాన్ ఏర్పడిన తర్వాత ఈ కారిడార్ ఇక ఇరుకైన భూభాగంగా మిగిలిపోయింది. చికెన్ నెక్ ప్రాంతం ఈశాన్య రాష్ట్రాలకు జీవనాడిగా చెప్పుకోవచ్చు. ఈశాన్య రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, త్రిపుర దేశంతో అనుసంధానిస్తుంది. రవాణా, వాణిజ్యం, సైనిక సరఫరాలన్నీ ఈ మార్గం ద్వారానే జరుగుతాయి. నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉండడం వల్ల ఇది భౌగోళికంగా ప్రత్యేకమైంది. సిలిగురి నగరం వాణిజ్యం, రవాణా కేంద్రంగా ఉంది. ఇది భూటాన్, నేపాల్, బంగ్లాదేశ్లతో వాణిజ్యానికి ఒక గేట్వేగా పనిచేస్తుంది. చికెన్ నెక్ భారతదేశంలో కీలకమైన ప్రాంతంగా మారడానికి ఎన్నో కారణాలున్నాయి. ఈ సన్నని కారిడార్ ఆక్రమణలకు గురైతే ఈశాన్య రాష్ట్రాలు భారతదేశంతో సంబంధం కోల్పోయే ప్రమాదం ఉంది. పటిష్ట భద్రతా చర్యలు తీసుకోకపోతే చైనా సమీపంలోని చుంబీలోయ నుంచి 130 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ప్రాంతాన్ని ఆక్రమించడం సులభం అవుతుంది. చైనా ఎప్పటికైనా కొన్ని దేశ సహాయంతో ఈ ప్రాంతాన్ని ఆక్రమిస్తుందనే భయం భారతీయుల్లో నెలకొందనే చర్చ జరుగుతుంది. 2017లో డోక్లాం సంక్షోభం ఈ భయాలను మరింత పెంచింది. ఈశాన్య రాష్ట్రాలకు సరుకులు, సైనిక సామాగ్రి రవాణా కోసం ఇదే ఏకైక భూమార్గం. రైలు, రోడ్డు రవాణాకు ఈ కారిడార్పై ఆధారపడి ఉంటుంది. బంగ్లాదేశ్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం లేకపోవడం వల్ల ఇది మరింత కీలకమైంది. ఈ ప్రాంతం ద్వారా ఈశాన్య రాష్ట్రాల నుంచి డార్జిలింగ్ టీ, చెక్క, ఇతర ఉత్పత్తులు దేశంలోని ఇతర ప్రాంతాలకు చేరుతాయి. ఇది ఆర్థికంగా కూడా దేశానికి జీవనాడి. బంగ్లాదేశ్ నుండి అక్రమ చొరబాట్లు ప్రధాన సమస్యగా మారింది. మాదక ద్రవ్యాలు, ఆయుధాల రవాణా వంటి సమస్యలు ఈ ప్రాంతాన్ని భద్రతా దృష్ట్యా కీలకంగా చేశాయి. ఈ ప్రాంతంలో భారత సైన్యం, అస్సాం రైఫిల్స్, బీఎస్ఎఫ్, ఎస్ఎస్బీ వంటి బలగాలు పహరా కాస్తాయి. మొత్తంగా చికెన్ నెక్ భారతదేశ భౌగోళిక సమగ్రత, ఆర్థిక స్థిరత్వం, జాతీయ భద్రతకు ఒక మూల స్తంభం. దీని సున్నితత్వం, వ్యూహాత్మక స్థానం దాని దేశంలో అత్యంత ముఖ్యమైన ప్రాంతాల్లో ఒకటిగా నిలిచాయి. ప్రస్తుతం చైనా ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకోవడంపై ఫోకస్ చేసిందనే చర్చ విస్తృతంగా జరుగుతుంది. భారత హోంమంత్రిత్వ శాఖ 2019 నివేదిక ప్రకారం బంగ్లాదేశ్ నుండి సుమారు 1.5 కోట్ల మంది అక్రమ వలసదారులు భారతదేశంలోకి ప్రవేశించారని అంచనా. 2021లో BSF border security force Siliguri సెక్టార్లో 3500 మంది చొరబాటుదారులను అరెస్ట్ చేసింది. వీరిలో ఎక్కువ మంది బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వారే. మయన్మార్ నుంచి రోహింగ్యా శరణార్థులు బంగ్లాదేశ్ ద్వారా చికెన్ నెక్ మీదుగా భారతదేశంలోకి ప్రవేశించారు. 2018లో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఈ చొరబాట్లు ఈశాన్య రాష్ట్రాల జనాభా సమతుల్యతను దెబ్బతీస్తున్నాయని హెచ్చరించారు. బీఎస్ఎఫ్ డేటా ప్రకారం 2017, 2019 మధ్య 4000 మంది రోహింగ్యాలు ఈ మార్గంలో భారత్లోకి వచ్చారని అధికారిక గణాంకాలు చెప్తున్నాయి. సిక్కిం సరిహద్దు సమీపంలో చుంబీ లోయలో చైనా సైనిక స్థావరాలను విస్తరించింది. 2021లో శాటిలైట్ చిత్రాలు ఈ ప్రాంతంలో రోడ్డు, హెలిప్యాడ్లు, ఆయుధ గిడ్డంగుల నిర్మాణాన్ని వెల్లడించారు. ఈ లోయ నుండి చికెన్ నెక్కు దూరం కేవలం 130 కిలోమీటర్లు కావడంతో ఇది భారతదేశ ఈశాన్య రాష్ట్రాలకు లక్ష్యంగా చేసిన వ్యూహాత్మక కదలికగా భావింపబడుతుంది. భారత రక్షణ మంత్రిత్వ శాఖ 2027 నివేదికలో ఈ ప్రాంతంలో చైనా కార్యకలాపాలు ఆందోళనకరమని పేర్కొంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.